ఏడికినా ఉచ్చకా?
Hi hello welcome back to my channel friends, Jabeer's journey. ఈరోజు శుక్రవారము మా బ్యాచ్లో ఒక అక్క బర్త్డే ఉందన్నమాట. సో బర్త్డే కోసం అని చెప్పి పార్టీకి వెళ్తున్నాము. సో రూమ్ దగ్గర స్టార్ట్ అయిపోయి సిటీకి వచ్చాను. ఫస్ట్ సిటీలో వ్యూస్ చూస్తున్నారు కదా, బిల్డింగ్లు ఇవన్నీ. ఇది కొంచెం దూరంగా ఉంది. ఇంకా బాలాజన నిలుచుకోపోయేదానికి బాలాజన గోల్డ్ షాప్ దగ్గరకు వచ్చాము. చిన్న వర్క్ ఉంది, చూసుకుని వెళ్దామంటే ఓకే అని చెప్పి వెయిట్ చేసాము. దాని తర్వాత పార్టీ ఇచ్చే B B Q restaurant, B B Q spicy restaurant ఇది. ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ చికెన్ వింగ్స్, లాలీపాప్స్ ఇవన్నీ పెట్టాము. సో ఇంకా ఫైనల్లీ అక్క అయితే ఈ అక్కే హ్యాపీ బర్త్డే చెప్పిందంత. ఇంకా మొత్తానికి ప్లేట్లన్నీ ఖాళీ చేసేసినాం, నాకేసినాం నీట్గా. నాకేసిన తర్వాత
ఏడికినా ఉచ్చకా?
బాలాజీ నా ఉచ్చకని పిలుచుకొని రావడం రావడం అయితే మంచి లొకేషన్ పిలుచుకొని వచ్చినాడు. అంటే పిలుచుకురావడం అంటే పోయేదానికి భయపడి నన్ను కూడా రాజావీర్ అన్నాడు. ఇంకా వచ్చినామన్నమాట. వచ్చి చూస్తుంటే హోటల్ ఇది పెద్ద హోటల్ చూస్తున్నారు కదా. వ్యూ చూడండి అయితే ముందు హోటల్, బ్యాక్ సైడ్ సముద్రం అనమాట. ఈ వ్యూ చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇంకా ఇదంతా ఫౌంటైన్స్, లోపల స్విమ్మింగ్ పూల్ లో ఉన్న ఫౌంటైన్స్ అలో లేదనమాట ఈత ఆడేదానికి, జస్ట్ ఫౌంటైన్స్ షోకి మాత్రమే ఇది. ఇంకా వ్యూ అయితే ఇది బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, చెట్లు, సముద్రము, ఇదంతా.
సింగిల్ ఉండ కదా.
చేస్తున్నావేంట్రా నువ్వు? ఇలా రారా.
దాది లేక తీసింది.
ఆ.
ఏంటి నయ్యి? ఏంటి నయ్యి?
అయిపోయి.
సో ఇది ఈ రోజు ఇలా పార్టీ జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much. Bye bye.